Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని యాభై ఏడో భాగం. ఏం తెలిసింది అని రోహన్ తల ముందుకు వంచి జిరాఫీలా పార్థు వైపు చూస్తూ ఎగ్జైటింగ్గా అడిగాడు. పార్థు చాలా సీరియస్గా రోహన్ వైపు చూస్తూ, ఇక్కడి వరకు చెప్పటమే నీకెక్కువ, ఇంకా కావాలా? నోరు మూసుకుని పక్కకు పో అని విసురుగా ముందుకి అడుగులు వేస్తే వెనకే పరిగెడుతున్న రోహన్, ఇది చాలా చీటింగ్ బ్రో, నువ్వు సగం చెప్పి సగం ఆపేస్తే నేనేమనుకోవాలి? సడన్గా ఇక్కడికి వచ్చాక వరూధినిని పరాయి వాడితో చూసావా, లేదంటే వరూధిని నిన్ను మర్చిపోయి ఇంకొక పెళ్లి సంబంధం కోసం ఆలోచిస్తుందని తెలుసుకున్నావా? అది కూడా కాదంటే త్వరలో పెళ్లి చేసుకోబోతున్న విషయం తెలిసిందా? చెప్పు బ్రో, చెప్పు, ఏదో ఒకటి చెప్పు. మూడు ఆప్షన్స్ ఇచ్చాను, కనీసం ఒక్క ఆప్షన్ అయినా సెలెక్ట్ చెయ్యి అని గొంతు చించుకొని అరిచి అరిచాడు. కానీ చివర్లోనే ఆ గొంతు ఆగిపోయింది. Because Partha చెయ్యి రోహన్ గొంతు మీద బిగుసుకుపోవటం వలన. దెబ్బకి రోహన్ కళ్ళు తేలేసి బ్రో అని కష్టంగా అంటుంటే, ఇంకొకసారి వరూధిని గురించి తప్పుగా మాట్లాడావో చంపేస్తాను అని రోహన్ని వదిలేసి, తను ఎవరు కనిపిస్తే వాళ్లతో వెళ్లే రకం కాదు, అర్థమైందా అని వేలు చూపించి అరిచాడు. పార్థు మాటలకి రోహన్ మనసులోనే నవ్వుకుంటూ, మరి ఇంకేంటి బ్రో, నిన్ను ఆపేది వరూధినికి దగ్గర కావటానికి ఏంటి అని అడిగాడు రోహన్ గొంతు సవరించుకుంటూ. ఏయ్, నీకు కొంచెం కూడా సిగ్గులేదా? ఇంతలా చెప్తున్నా ఇంతలా అరుస్తున్నా చీమ కుట్టినట్టు కూడా లేనట్టు మాట్లాడుతున్నావు, ఏం చెయ్యాలి నిన్ను అని తల పట్టుకున్న Parthu, you know what Rohan, నాకు రెండు నెలల క్రితమే తెలిసింది నన్ను కన్న తల్లి ఏ తప్పు చేయలేదని అని చెప్పాడు. నిలబడిన రోహన్ చిరునవ్వుతో, హాహా, నాకు కూడా తెలిసింది మీ అమ్మగారు ఏ తప్పు చేయలేదని, ఆవిడ చివరి క్షణాల్లో మీ దగ్గర ఉంటే మీరు తట్టుకోలేరని మీ నుంచి దూరంగా వెళ్ళిపోయిందని, అది తెలిసాక మీకు చాలా బాధ వేసి ఉంటుంది కదా బ్రో, అనవసరంగా మీ అమ్మగారిని తప్పుగా అనుకున్నానని. అయినా బ్రో, నీ ఫీలింగ్స్ నాకు అర్థమవుతున్నాయి. నిజం తెలియటం వల్లే కదా నువ్వు వరూధిని ఏ తప్పు చేయలేదని, ఇన్ఫ్యాక్ట్ ఆడవాళ్ళందరూ మంచి వాళ్ళే అని, వెనక ఏ రీజన్ లేకుండా వాళ్ళు ఏ తప్పు చేయరని ప తెలుసుకొని వరూధిని కోసం పరిగెత్తుకుంటూ వచ్చావు, అంతే కదా?
ఆ ప్రాసెస్లోనే వరూధిని మీద నీకున్న ప్రేమ నీకు తెలిసి ఉంటుంది. నేను చెప్పింది కరెక్ట్ కదా బ్రో? ఎంతైనా నేను ఇంటెలిజెంట్ని కదా, అందుకే ఈజీగా నీ ఫీలింగ్స్ అర్థం చేసుకున్నాను అని రోహన్ కళ్ళెగరేస్తూ అన్నాడు. పార్థు కోపంగా రోహన్ని ఎగాదిగా చూసి, చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నావు నీ మీద నువ్వు. ఏదో ఒకరోజు కింద పడి కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుంటావేమో జాగ్రత్త అని వెటకారంగా చెప్పిన పార్థు గుండెల నిండా ఊపిరి పీల్చుకొని, నేను చెప్పానా నా కన్న తల్లి ఏ తప్పు చేయలేదని? నా దృష్టిలో ఆవిడ చేసింది ముమ్మాటికి తప్పే. ఆవిడ ఇలా ఒక కుటుంబాన్ని నడి సముద్రంలో వదిలేసి వెళ్ళటం చాలా పెద్ద తప్పు. ఆవిడ ఓన్లీ ఆవిడ గురించి మాత్రమే ఆలోచించుకుంది, ఓన్లీ ఆవిడ స్వార్థం మాత్రమే చూసుకుంది. దానివల్ల మరో నలుగురి జీవితాలు ఏమైపోతాయని క్షణం కూడా ఆలోచించలేదు. ఎంత నా తండ్రి మీద ప్రేమ ఉండి ఆయన ఆవిడ గారిని మర్చిపోవాలని ఆవిడ రోగం దాచేసి మరీ దూరంగా వెళ్తే మర్చిపోతారా? ప్రేమించిన వాళ్ళని మర్చిపోవటం అంత సులభమా? అంత సులభమైతే ఈ ప్రేమ ఈ ప్రపంచంలో ఎంతోమంది ప్రేమికులు ఎందుకు చచ్చిపోతున్నారు? ఇంకొందరు ఎందుకు పెళ్లి కాకుండానే మిగిలిపోతున్నారు? ఇంకొందరికి మనసులోనే మొదటి ప్రేమ ఎందుకు ముద్రించుకుపోతున్నారు? ఆ మాత్రం కూడా ఆలోచించిన ఆవిడ తెలివి తక్కువతనం వల్ల నేను నా తమ్ముడు మా బాల్యాన్ని కోల్పోతే మా తాతయ్య తన కొడుకును కోల్పోయారు. ఇక నా నాన్న సర్వస్వం కోల్పోయి జీవితం మీద హోప్ వదిలేసి ఆయనంతటా ఆయనే చనిపోయేలా చేసింది ఆవిడ. నేను ఎప్పటికీ ఆవిడని కరెక్ట్ అని చెప్పను. ఆవిడ చేసింది ముమ్మాటికి తప్పే నా దృష్టిలో. అండ్ వన్ మోర్ థింగ్ అని అంటూ ఉండగానే రోహన్ చాలా సీరియస్గా, తప్పు పార్థు, నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు. మీ అమ్మగారు ఇదంతా చేసింది మీ గురించి ఆలోచించే అని అరిచాడు. మా గురించి ఆలోచించా అని పార్థు ఒక్కసారిగా గట్టిగా నవ్వుతూ, మా గురించి ఆలోచిస్తే మాకు నిజం చెప్పాలి, మాతో ఆవిడ బాగయ్యే మార్గాలు ఉంటే వెతుక్కోవాలి, లేదు చావు అంచుల వరకు వెళ్తే చివరి వరకు మాతోనే ఉండి చివరి క్షణంలో నేను చనిపోతున్నాను అని మోరల్ సపోర్ట్ ఇస్తూ, నేను లేకపోయినా మీరు ధైర్యంగా ఉండాలి, ఎక్కడ ఉన్నా నేను మిమ్మల్ని చూస్తూనే ఉంటాను, మీ సంతోషంలోనే నేనుంటాను అని చెప్పాలి.
అలా చేసింది ఆవిడ. ప్రాణంగా ప్రేమించిన భర్తని మోసం చేసి వెళ్ళిపోయింది. ఒప్పుకుంటాను ఆవిడ మరొక మగాడితో వెళ్ళలేదు అని. కావిని ఆవిడ మోసమైతే చేసింది కదా, ఎవరితోనో వెళ్ళినా వెళ్ళిపోయింది కదా. వెళ్ళిపోయిన ఆవిడ ఒక్కసారిగా వెనక్కి తిరిగి మా నాన్న వైపు చూసి ఉంటే ఈరోజు మా కుటుంబం ఎంతో సంతోషంగా ఉండేది. మా కుటుంబంలోకి వచ్చిన వరూధిని ఈరోజు ఇలా ఇక్కడ ఏడుస్తూ ఉండేది కాదు. అర్థమైందా? నా దృష్టిలో ఆవిడ చేసింది చాలా పెద్ద తప్పు. నువ్వు ఆవిడికి వత్తాసు పలకటం మాని నా సిచ్యువేషన్లో ఉండి ఆలోచించి మాట్లాడు. అప్పుడు ఊహ తెలియని వయసులో అమ్మ మమ్మల్ని వదిలేసి వెళ్ళింది. ఆ వెళ్ళటానికి ముందు అప్పుడే పుట్టిన ఆదిత్యని నిర్లక్ష్యం చేసింది. ఆవిడ ప్రేమ కోసం చేయి చాచి దగ్గరికి వచ్చిన నన్ను తోసి చీకొట్టింది. నా తండ్రి ఏమైందని ఎన్నిసార్లు అడిగినా ఆయన్ని ఎంతో చీప్గా మాట్లాడుతూ మనసు విరిచేలా బిహేవ్ చేసింది. అప్పటికే నా తండ్రి ఏం జరిగిందని తెలుసుకోవాలని చాలాసార్లు ప్రయత్నించిన ప్రతిసారి ఆవిడ చేసే అవమానానికి గురవుతూ రోజు రోజుకి ఆయన మనసు గాయపడేలా చేసింది. ఆవిడని మర్చిపోవాలంటే అదొక్కటే మార్గమా రోహన్? ఇంకే మార్గాలు లేవా? ఎంత ఫూలిష్గా బిహేవ్ చేసింది ఆవిడ. ఇందులో నాకు కేవలం ఆవిడ స్వార్థం మాత్రమే కనిపిస్తుంది. ఎక్కడా ప్రేమ కనిపించలేదు. చివరికి మూడు నెలలు మూడు నెలలు నా తండ్రి మా అమ్మని బ్రతిమలాడాడు. పిల్లలు నీ ప్రేమ కోసం తప్పించిపోతున్నారు, వాళ్ళని వదిలేసి వెళ్ళకు, ఇవన్నీ మానుకో అని. ఆవిడ ఏం చేసింది? ఆ భాస్కర్ గాడితో కలిసి వెళ్ళిపోయింది. వాడికి తన ప్రేణ ప్రాణ స్నేహితుడికి ద్రోహం చేస్తున్నానన్న ఆలోచన లేదు. ఆవిడని తీసుకువెళ్తే ఇక్కడ కుటుంబం పరిస్థితి ఏమవుతుందన్న చిన్న చింత కూడా లేదు. సంతోషంగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి మా ఇంటికి కని మా కంటికి కనిపించలేదు. అలానే ఉండిపోయి ఉంటే ఇంకా బాగుండేది. ఆవిడ గారు వెళ్ళిపోయాక నా తండ్రి మా తాతయ్యకి, నాకు, నా తమ్ముడికి ఎన్ని అవమానాలు ఎదురయ్యాయో నువ్వు ఊహించగలవా? తెలిసి తెలియని వయసులో అందరూ ఛీ, నువ్వు తిరుగుబోతు తల్లికి పుట్టావు, పో ఇక్కడి నుంచి, నీలాంటి వాళ్ళని ముట్టుకోకూడదు అని నన్ను నా తమ్ముణ్ణి తో దూరం తోస్తూ అందరూ మమ్మల్ని అంటరాని వాళ్ళనే అంటరాని వాళ్ళు అన్నట్టు చూస్తూ ఉంటే ఇక్కడ ఇక్కడ మండేది, గుండె మండేది. ఆ సిచ్యువేషన్స్, అవమానాల వల్ల చిన్నప్పటి నుంచే నాలో పంతం పెరిగింది.
ఇలాంటి స్వార్థపు మనుషులకి దూరంగానే ఉండాలి. వీళ్ళకి నా మనసుని విరిచేసే ఛాన్స్ ఇవ్వకూడదు, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఆడవాళ్ళని. వాళ్ళు కేవలం మనసుని విరిచేసేలా బిహేవ్ చేస్తారే తప్ప ఇంకేమీ లేదని ఆ క్షణం నుంచి ఆవిడ మీద ద్వేషం ఎంతలా పెరిగింది అంటే ఇక్కడి వరకు ఇక్కడి వరకు ఉంది ఇప్పటికీ కూడా అని గొంతు వరకు చూపించి చెప్పి, నా తండ్రి ఆవిడ వెళ్ళిపోయాక అవమానాలు భరించలేక ఆఫీస్లో కూడా ప్రాణ స్నేహితుడు భార్య లేచిపోయినా తెలుసుకోలేని దద్దమ్మ వీడు అని వెనక కారు కూతలు కూస్తూ ఉంటే తట్టుకోలేక మందుకి బానిసై మనసు విరిగిన ఆయన మరో ఆలోచన చేయలేక కనీసం మా గురించి కూడా ఆలోచించలేక ఆత్మహత్య చేసుకొని చనిపోతే, వయసులో ఉన్న కొడుకు చనిపోయి తనకు ఆసరా ఇవ్వాల్సిన వాడికి స్వ స్వయంగా తన చేతులతోనే కొరివి పెట్టిన మా తాతయ్య పరిస్థితి ఒక్కసారి ఊహించుకో. ఆయన ఎంత పెయిన్ ఫీల్ అయ్యారు అనేది నీకు అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చినా ఇక్కడ కూడా మా తాతయ్యకి అవమానాలే. ఇక్కడికి వస్తే ఇంకా ఎక్కువ అవమానాల పాలవుతామని మమ్మల్ని అక్కడే ఉంచి చదివించాలని అనుకున్నారు మా తాతయ్య. నేను కూడా ఇక్కడికి రావాలని అనుకోలేదు. Because ఇండియాలో ఆవిడతో కలిసి నాకు కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయి. ఆ జ్ఞాపకాలని తలుచుకోవటం కూడా ఇష్టం లేక ఆ క్షణం నుంచి నా మనసు రాయిగా మారితే ఈ క్షణం వరకు అది నార్మల్ కాలేకపోయింది. మధ్యలో వరూధిని వచ్చి కొంచెం ప్రేమ పంచగానే తను జీవితాంతం నాకు తోడుగా ఉంటుంది, నా లైఫ్ ఇక నుంచి బాగుంటుంది అని అనుకున్న క్షణం తను కూడా గుండెల మీద కొట్టి ఇక్కడికి వచ్చేసింది అని అరిచి చెప్పాడు పార్థు తన మనసులో భారం అంతా దిగేలా ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ. అదంతా విన్న రోహన్ పార్థు పొజిషన్ ఊహించుకోవటానికి చాలా కష్టంగా మనసుకి భారంగా అనిపించి, ఇంతవరకు నువ్వు ఇలా కఠినంగా ఉండటం చాలా తప్పు, ఆడపిల్లల విషయంలో చాలా రా రాంగ్గా అర్థం చేసుకున్నావు అనుకున్నాను పార్థు, కానీ నీ మనసుకి తగిలిన గాయం వల్ల నువ్వు ఇలా అయ్యావని ఊహించలేకపోయాను. I'm sorry, I'm really sorry అని అన్నాడు కన్నీళ్లతో. పార్థు పేలవంగా నవ్వుతూ, నీ సారీని నేను మడిచిపెట్టి జోబులో పెట్టుకోనా? నీ సారీ నాకు అవసరం లేదు, నీ జాలి ఏదీ అవసరం లేదు. నువ్వు కేవలం నిజం తెలుసుకొని నోరు మూసుకోవాలనే ఇదంతా చెప్పాను, అంతే తప్ప నీ సింపతి కోసము నువ్వు జాలి చూపిస్తుంటే అయ్యో అంటూ నీ భుజాన్ని ఆసరా చేసుకొని కన్నీళ్లు వదలటానికో కాదు. ఈ గుండెల్లో మంట ఎప్పుడూ మండుతూనే ఉండాలి, కన్నీళ్ల రూపంలో ఎప్పటికీ బయటికి పంపివ్వను అని గంభీరంగా అన్నాడు పార్థు.
నువ్వు అడిగావు చూడు, ఇక్కడికి వచ్చాక వరూధిని గురించి ఏం తెలిసిందని. రాగానే తెలిసింది. తన కళ్ళల్లో నా మీద కోపం, ద్వేషం, ఆఖరికి తను నన్ను ప్రేమించటం లేదన్న నిజం తెలిసింది. నేనే పిచ్చోడిలా దానికోసం పరుగులు పెడుతూ వచ్చానే కానీ అది మాత్రం నా కోసం కనీసం ఒక్కసారి కూడా ఆలోచించలేదు. ఎంత స్వార్థంగా ఆలోచించింది కదా. ఈ ఆడవాళ్ళు మొగుడి కోసం ఏదైనా చేస్తారంటారు, మరి భర్త తప్పు చేస్తే సరిదిద్దటం వాళ్ళ బాధ్యత కాదా? నేను తప్పు చేసినప్పుడు నా చెంప మీద కొట్టి నువ్వు తప్పు చేశావు, ఇది తప్పు అని చెప్పే హక్కు తనకి లేదా? నేను వెళ్ళిపోమనగానే వెళ్ళిపోయినప్పుడు, నేను కట్టిన తాళిని తెంచేసినప్పుడు ఎందుకు తెంచేశావు, నీ ఇష్టానికి నా జీవితాన్ని బలి చేస్తావా అని నిలదీయాల్సింది కదా. అలా చేయకుండా నేను పొమ్మనగానే వెళ్ళిపోయింది. దాని విలువ తెలుసుకొని నేను ఇక్కడి వరకు వస్తే ఎవరో పరాయి వాడినన్నట్టు దొంగ, రేపిస్ట్ అంటూ నలుగురిలో నిలబెట్టింది. ఏదైనా అంటే చాలు నా తాళి తెంచిన మన మధ్య ఉన్న బంధాన్ని కూడా తెంచేశావు అంటుంది. అసలు ఆ సిచ్యువేషన్ తీసుకువచ్చింది తను కాదా? నా బాధ దానికి అర్థం కాలేదు, కానీ దాని బాధ మాత్రం నేను అర్థం చేసుకోవాలంటే ఎలా రోహన్? నాకు ఒక మనసుంది. ఆ మనసు గాయపడితే ఎంత కఠినంగా మారుతుందో దానికి తెలియాలి కదా. అందుకే నా పంతం కూడా దానికి చూపిస్తున్నాను అని రోహన్ వైపు తిరిగేసరికి రోహన్ ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ వింటున్నట్టు చెంపల కింద చేతులు పెట్టుకొని మరీ వింటూ ఉన్నాడు ఇంట్రెస్టింగ్గా. రోహన్ని అలా చూసి పార్థు విసుగ్గా, ఇక్కడేమైనా పాతకాలం నాటి నాటకాలు వేస్తున్నారా అలా చూస్తున్నావు అని అడిగి ముందుకి అడుగులు వేసిన పార్థుని చూసి వెనక్కి అడుగులు వేస్తున్న రోహన్, మిమ్మల్ని చూస్తుంటే నవ్వు వస్తుంది బ్రో. ఇద్దరూ ఒకరిని మరొకరు విడిపోలేనంతగా ప్రేమిస్తున్నారు, కానీ బంధాన్ని తెంచుకుంటున్నారు. మధ్యలో చిన్న చిన్న తగువులు, గొడవలు, మనసు పడే బాధలు అంటూ మీలో మీరే చిన్న చిన్న వాటిని కూడా పెద్దవిగా చేసి భూతద్దంలో చూస్తూ మీలో మీరే బాధపడుతున్నారు అని అన్నాడు రోహన్. నా ప్లేస్లో ఉండి ఆలోచించి చెప్పు ఇదే మాట అని పార్థు సీరియస్గా బేస్ వాయిస్లో చెప్పి పెద్ద పెద్ద అడుగులతో ఊరిలోకి వెళ్ళిపోయాడు. పార్థు వెళ్ళిపోయాక అక్కడే నిలబడిపోయిన రోహన్, చాలా కథ ఉందైతే మొత్తం తెలుసుకోవాలి, తెలుసుకునే వరకు ఇక్కడి నుంచి కదలను. రే రోహన్, నీ వల్ల ఒక జంట కలిస్తే అది నీకు పుణ్యం అని తనని తాను మోటివేట్ చేసుకుంటూ శ్రావ్య కోసం వెళ్ళిపోయాడు.
తిరిగి బయలుదేరిన పార్థుకి ఇంటికి వెళ్ళబుద్ధి కాక సరదాగా ప్రెసిడెంట్ గారితో ఆడుకోవటానికి ఆయన ఇంటి వైపు వెళ్తే రోహన్ మాత్రం ఇంటికి వెళ్ళి ఇంట్లో ఎక్కడా కనిపించని శ్రావ్య కోసం వెతికి స్కూల్కి వెళ్ళిందని రామయ్య గారి ద్వారా తెలుసుకుని స్కూల్కి వెళ్ళాడు. ఇక స్కూల్కి చేరిన వరూధినికి అక్కడ కొత్త మనుషులు కనిపించి ఎవరు వారు అని అడగటానికి సత్యమూర్తి సత్యమూర్తి గారి దగ్గరికి వెళ్ళి, మాస్టారు ఎవరు వీళ్ళంతా అని అడిగింది. ఒక పుణ్యాత్ముడు మన స్కూల్ రెన్యువేట్ చేసుకోమని డబ్బులు ఇచ్చాడమ్మా. అది సరిపోకపోతే ఇంకా ఇస్తానని కూడా చెప్పాడు. చాలా మంచివాడు. అందుకే పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించాడు. అతను ఇచ్చిన డబ్బుతోనే ఈ స్కూల్ రెన్యువేట్ చేసి ఇంకొంతమంది పిల్లలకి చదువు చెప్పేలా యోగ్యంగా మార్చాలని అనుకుంటున్నాను అని అన్నారు. ఆయన మాటలకి వరూధిని కళ్ళు పెద్దవి చేసి, అవునా, ఎవరు అతను మాస్టారు అని అడిగింది సంతోషంగా. నీ భర్తగా నీ భర్తే కానీ ఎవరికి చెప్పొద్దని చెప్పాడు అనుకుంటూ, తెలియదు, జస్ట్ కొరియర్లో డబ్బులతో పాటు చిన్న లెటర్ వచ్చింది, దాని ద్వారానే ఇదంతా చేస్తున్నాను అని అన్నారు. అవునా, చాలా మంచివారిలా ఉన్నారు, అందుకే కనీసం గుర్తింపు కూడా అవసరం లేదన్నట్టు ఇదంతా చేశారు అని అంటే, అవును అని సత్యమూర్తి గారు వరూధిని క్లాస్కి వెళ్ళిపోమని చెప్పి పక్కనే ఉన్న శ్రావ్యని అయోమయంగా చూస్తుంటే, తను నా ఫ్రెండ్ మాస్టారు, నన్ను కలవటానికి వచ్చింది, స్కూల్ చూస్తానంటే తీసుకువచ్చాను అని చెప్పి శ్రావ్యని కూడా తీసుకొని క్లాస్కి వెళ్ళింది. ఆ క్లాస్లో మహా అయితే ముప్పై మంది పిల్లలు ఉన్నారేమో, అది కూడా సెవెంత్ క్లాస్ చదువుకునే వాళ్ళు. వాళ్ళని చూసి శ్రావ్య ఆశ్చర్యపోయి, ఏంటి వీళ్ళేనా చదువుకునేవాళ్ళు అని అడిగింది. నువ్వు వచ్చినప్పుడు చూసుండాలి ఈ ఊరు ఎంత వెనకబడి ఉంది అనేది. ఇక ఈ ఊర్లో ఇలాంటి స్కూల్కి ఇంత కొంతమంది రాకపోతే అందరూ వస్తారనుకుంటున్నావా? పైగా దగ్గరలోని సిటీలో పెద్ద స్కూల్ కట్టారు. డబ్బులు ఉన్న వాళ్ళు వాళ్ళ పిల్లల్ని అక్కడ జాయిన్ చేసుకున్నారు. డబ్బు లేని వాళ్ళు మాత్రమే ఇక్కడికి చదువుకోవటానికి వస్తారు అని ఒక నిట్టూర్పు విడిచి అంది.
ఓ అవునా అంటూ శ్రావ్య సైలెంట్ అయితే వరూధిని చదువు చెప్పటం మొదలుపెట్టింది. ఇక మాస్టారు స్కూల్ రెన్యువేట్ గురించి కాంట్రాక్ట్తో మా మొత్తం మాట్లాడాక ఎంత మనీ అవుతుందో తెలుసుకొని ఇచ్చిన మనీ వరకు సరిపోతాయని అనుకున్నాక హమ్మయ్యా అనుకుని పని పని మొదలు పెట్టమని, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పని మొత్తం పూర్తి చేయమని మరీ మరీ చెప్పారు. ఇక రోహన్ స్కూల్ దగ్గరికి వచ్చేసరికి శ్రావ్య వరూధిని పక్కన మరో చైర్లో కూర్చుంటే వరూధిని ఎగ్జామ్స్ రాసిన పేపర్స్ కరెక్షన్స్ చేసుకుంటూ పిల్లలకి చదవమని టాపిక్ ఇచ్చింది. వచ్చిన రోహన్ వాళ్ళిద్దరిని అలా చూసి అబ్బా ఎంత చక్కగా కూర్చుని ఉన్నారు అని అనుకుంటూ శ్రావ్య అని పిలిచాడు. శ్రావ్య రోహన్ని చూసి పరుగున వచ్చి నీకోసమే చూస్తున్నాను రోహన్, అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు నన్ను ఒంటరిగా వదిలేసి అని కోపం చూపిస్తూ ఉంటే వరూధిని వైపు చూసిన రోహన్ కనీసం వరూధిని తను వచ్చింది కూడా పట్టించుకోకుండా తన పని తాను చేసుకోవటం చూసి నవ్వుకుంటూ వరూధిని నేను శ్రావ్యని తీసుకువెళ్తున్నాను అని చెప్పి శ్రావ్యని తీసుకుని బయటికి వచ్చిన రోహన్ పార్థుతో కలిసి వెళ్ళాను, పార్థు వరూధిని వదిలేస్తే తీసుకువెళ్ళిపోదామని అనుకుని అని అన్నాడు సరదాగా శ్రావ్యని ఏడిపించటానికి. పార్థు ప్రెసిడెంట్ ఇంటికి వెళ్ళేసరికి అక్కడ ఆల్రెడీ పార్థుతో కొట్టించుకున్న వాళ్ళు భయం భయంగా వెంటనే పక్కకి తప్పుకుంటే పార్థు పెద్ద పెద్ద అడుగులతో వితౌట్ పర్మిషన్ ప్రెసిడెంట్ ఇంట్లోకి వెళ్ళిపోయి ప్రెసిడెంట్ బయటికి రా అని గట్టిగా అరిచాడు. అప్పుడే బయటికి వెళ్ళటానికి బలాదూర్ తిరగటానికి రెడీ అవుతున్న ప్రెసిడెంట్ కొడుకు పార్థు వాయిస్ వినటమే ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే అనుకుంటూ అనుమానంగా షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ బయటికి వచ్చాడు. ఇక రూమ్లోనే ఉండి బయట ఊరు వెళ్ళటానికి రెడీ అవుతున్న ప్రెసిడెంట్కి హెల్ప్ చేస్తున్న ప్రెసిడెంట్ భార్య ఇద్దరూ కూడా పార్థు వాయిస్ వినటమే వచ్చింది పార్థు అని కనిపెట్టి మళ్ళీ ఎందుకు వచ్చాడు అనుకుంటూ బయటికి వెళ్ళేసరికి పార్థు చాలా ఫ్రస్ట్రేషన్గా తన పిడికిలితో సోఫా మీద కొడుతూ కనిపించాడు. అది చూసి ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ భార్య ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉండగానే పార్థుని చూసిన అతను కొట్టిన దెబ్బలు గుర్తు చేసుకున్న ప్రెసిడెంట్ కొడుకు మాత్రం అతని రూమ్ దగ్గర ఆగిపోయి భయంగా ఆగిపోయాడు భయంగా. Thank you for listening and please like, share, comment and subscribe.